శాశ్వత కార్యాలయాల నిర్మాణాలతో గ్రామాల రూపురేఖలు మారాయన్న ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి. చెన్నముక్కపల్లె 1వ సచివాలయ పరిధిలో గ్రామ సచివాలయం, రైతు భరోసా భవనాలు, చెన్నముక్కపల్లె 2వ సచివాలయ పరిధిలో రైతు భరోసా, విలేజ్ క్లినిక్ భవనాలను స్థానిక నాయకులతో కలిసి ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ గాంధీజీ కలలు కన్న గ్రామ స్వరాజ్యానికి సీఎం జగన్ కృషి చేస్తున్నారన్నారు. రైతు భరోసా కేంద్రాలు రైతు విజ్ఞాన కేంద్రాలుగా బాసిల్లుతున్నాయని పేర్కొన్నారు. జగన్ ప్రభుత్వం ప్రజల చెంతకై నాణ్యమైన వైద్యాన్ని అందిస్తుందన్నారు.
చేయడంలో కానీ అలాగే మన జిల్లాలో దాదాపు ముఖ్యమంత్రి ఎవరు లేరు. దయచేసి మన ముఖ్యమంత్రి దృష్టిలో పెట్టుకుని మన శ్రీకాంత్ అన్న నిరంతరం కృషించి మన గ్రామానికి ఎన్నో నిధులు వచ్చాయి. అడగచ్చు మీరు, కానీ మనం ఆరోగ్యాల రీత్యా ఎన్నో శ్రమపడి మన ఇది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పెట్టించుకున్నాం. కానీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కాంట్రాక్టులు లేట్ చేసిన దానివల్ల మనకు నీళ్లు అయితే కానీ ఇబ్బందులు, కనెక్షన్లు ఇచ్చేదానికి ఇంకా 10-20 రోజులు పడతాయి. ఇవి కాకుండా మన గ్రామానికి మంచినీటి సౌకర్యం కోసం ఇంకా పైప్ లైన్ మరమ్మతు జరగకపోతే ఉప్పు నీళ్లు ఉన్నాయి కాబట్టి ఉప్పు నీళ్ళతో అక్కడే 5 రూపాయల కోసం 5 రూపాయలు బిందు పెట్టే విధంగా సౌకర్యాలు చేస్తున్నాం. అలాగే ఈ రోజు ఇండ్ల పట్టాలు దాదాపు మనకు మన గ్రామానికి 1300 ఇండ్ల పట్టాలు వచ్చాయి. ఆ ఇండ్ల పట్టాల విలువ మీకు ఎంతైందో తెలుసు. కానీ కొన్ని సౌకర్యాలు లేని దానివల్ల ఇబ్బందులు పడడం వాస్తవం.
మౌలిక వసతులు కూడా కల్పించాం. ఇంతకు ముందు పట్టా ఇచ్చేవాళ్ళు, మీరు బాగా గమనించండి అమ్మా. ఆ పట్టా పట్టుకొని 4-5 జిరాక్స్ కాపీలు తీసుకొని డూప్లికేట్లు చేసుకొని ఒకరి పట్టాలో ఒకరు గునాదులు వేసుకునేటువంటి పరిస్థితులు అంతకు ముందు రోజుల్లో ఉన్నాయి. ఇప్పుడు అలా కాదు. మీకు పట్టా ఇచ్చడం కాదు, మీకు రిజిస్ట్రేషన్ మీ పేరుతో పక్కగా రిజిస్ట్రేషన్ చేసి భవిష్యత్తులో ఎవ్వరూ కూడా దాన్ని మళ్ళా కబ్జా చేసుకునే ప్రయత్నం కానీ డూప్లికేట్ చేసే ప్రయత్నం కానీ ఉండదు. మీ పేరుతో ఈ రకంగా పక్కగా రిజిస్ట్రేషన్ చేసి ఈ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ మీకు అందజేయడం జరుగుతుంది. అంటే సర్వ హక్కులు దీనిపైన కలుగుతాయి, ఏ ఒక్కరూ మోసం చేయలేరు. మీరు బ్యాంక్ లో రుణాలు కూడా తీసుకోవచ్చు దీనిపైన. అందుకోసం ఇది చేయడం జరిగింది తల్లి. ఇది రిజిస్ట్రేషన్ హక్కులు కల్పించాడు కదా అని చెప్పి మీరు డబ్బుల కోసం, చిన్న చిన్న అవసరాల కోసం బిల్డింగ్ అమ్ముకోవద్దమ్మా. నేను ఈ రోజు సందేశం ఇవ్వడానికే మిమ్మల్ని ఇక్కడికి పిలవడం జరిగింది. మనుషులు మనం చిన్న చిన్న కష్టాలు వస్తాయి, అధిగమించుదాం. చిన్న కష్టాలకు ధర గురించి ఎవరు అమ్ముకోవద్దమ్మా. జిల్లా కేంద్రం అయిన తర్వాత రాయచోట్లో పేదవాడు ఇల్లు కట్టుకోవాలంటే చాలా కష్టాలు పడే పరిస్థితి వస్తుంది. సరం స్థలం కొనాలంటే ఎంతో కష్టంగా వస్తుంది. ఇటువంటి పరిస్థితులలో చెన్నముక్కపల్లిలో దాదాపుగా 1000 మందికి, సిబ్యాల గ్రామంలో 400 మందికి, అబ్బవరం గ్రామంలో 300 మందికి, పెమ్మాడపల్లి గ్రామంలో 300 మందికి, వరిగ గ్రామంలో 200 మందికి, మాధవరంలో కానీ ఎండపల్లి గ్రామంలో కానీ కాటిమాయకుంట గ్రామంలో వందలాది మందితో పాటు మన మున్సిపాలిటీలో 6000 మందికి స్థలాలు. తెలుగుదేశం పార్టీ పుట్టింది ఆంధ్రుల గౌరవం కోసం, ఆత్మగౌరవం కోసం అని చెప్పేటువంటి వీళ్ళు ఈరోజు పొత్తుల కోసం ఢిల్లీలో బీజేపీతో ప్రధానమంత్రి అపాయింట్మెంట్ కాకుండా కానీ హోంమంత్రి అయినటువంటి అమిత్ షా అపాయింట్మెంట్ కోసం దాదాపుగా 3 రోజుల నుంచి గేట్ల దగ్గర కూర్చున్నారు అని అంటే ఆంధ్రుల ఆత్మ గౌరవాన్ని ఏ రకంగా ఢిల్లీలో తాకట్టు పెట్టారో చూస్తుంటేనే బాధాకరంగా ఉంది. ప్రత్యేక హోదా ఇవ్వలేదు, ప్యాకేజ్తోనే ఎప్పుడో ఒప్పుకున్నాడు చంద్రబాబు నాయుడు అని వాళ్ళే చెప్తున్నారు. తన హయాంలో 5 సంవత్సరాలు కూడా అన్యాయం చేశారన్నటువంటిది ఒప్పుకున్నారు. ఏ అష్యూరెన్స్ తీసుకోకుండా ప్రత్యేక హోదా అష్యూరెన్స్ తీసుకున్నారా? లేదు. వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడారా అంటే లేదు. ఏదీ లేకుండా కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేము, ప్రజల్లో అతనికి బలం ఉంది అని ఏకైక భావనతో భయపడి ఢిల్లీలో జాతీయ నాయకులు ఇళ్ల బయట కూర్చోనేటువంటి పరిస్థితికి తెలుగు వాళ్ళ ఆత్మగౌరవాన్ని, ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టినటువంటి వీళ్ళను చరిత్ర ఎప్పుడు క్షమించదు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే ధైర్యంగా why not 175 సంవత్సరం కింద చెప్పి అదే ఫిగర్తో ముందుకు పోతుంటే వీళ్ళల్లో ఎవరు 120నో, ఎవరు 30నో, ఎవరు 20నో తేల్చుకోలేక, ఎవరు ఎక్కడ పోటీ చేస్తారో అన్నటువంటి పేర్లు చెప్పుకోలేక ఇంత హీన స్థితికి పార్టీలు దిగజార్చుకొని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి పైన వీళ్ళందరూ కలిసి ముక్కుముడి దాడి చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఏం తప్పు చేశాడని జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజలను ఆదుకొని రాష్ట్రంలో ఉన్నటువంటి పావర్టీని 12% నుంచి, పేదరికాన్ని 12.8% నుంచి 4% తగ్గించినది జగన్మోహన్ రెడ్డి గారు చేశారు తప్ప, 17 కొత్త మెడికల్ కాలేజీలు ఇవ్వడము తప్ప, 33 లక్షల మంది నిరుపేదలకు ఇళ్ల పట్టాలు ఇవ్వడము తప్ప, వేల ఎకరాలు డాటర్ ల్యాండ్స్ రెగ్యులైజ్ చేసి అసైన్మెంట్ ఇవన్నీ కూడా రెగ్యులరైజ్ చేయడము తప్ప ఏ తప్పు చేశాడు? అర్హత ఉన్న వాళ్ళకి ఆ తల్లులకు అమ్మఒడి ఇవ్వండి అని లక్షలాది మందికి ఇవ్వడంతో పాటు చెప్పిన మాట ప్రకారం 28,000 కోట్ల రూపాయలు ఉన్నటువంటి డాక్టర్ రుణాలు మాఫీ చేసిన దగ్గర నుంచి రైతులకు రైతు భరోసా 50,000 ఇస్తానని చెప్పి మేనిఫెస్టోలో పెట్టి 67,700 ఇచ్చినందుకు ఇవన్నీ కార్యక్రమాలు మర్చిపోయి తెలుగు వారి ఆత్మగౌరవాన్ని ఢిల్లీలో తాకట్టు పెట్టి ఎదుర్కోలేక ఇంత నిసిగ్గుగా బిహేవ్ చేస్తున్నారు వీళ్ళంతా కూడా. కానీ ఒకటే ఒకటి చెప్తున్నాడు, గుండెల పైన చేసుకొని ఆలోచన చేయండి తల్లి ఓటర్ మహాశయులారా, మీకు మంచి జరిగిందంటే నాకు అండగా నిలబడి చెప్పినటువంటి నాయకుడు ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అందుకనే ఆయన నాయకత్వం అంటే మాకు ప్రాణం, ఆ నాయకుడు అంటే మాకు నర నరాన అభిమానం. నాయకుడు అంటే అలా ఉండాలి, నాయకుడు అంటే ధైర్యంగా ఉండాలి, ప్రజలకు మేలు చేసేటువంటి వాడు అనేటువంటి ఉండాలి. ఆ నాయకుడు ఆ ధైర్యంగా ఉన్నాడు కాబట్టి కార్యకర్తలమైన మేము, మాకు తోడున్నటువంటి మా నాయకులు ఇలా ధైర్యంగా మేము ఉన్నాము అని అంటే అది మా నాయకుడు కల్పించినటువంటి ధైర్యం, ప్రజలకు మేలు చేయటం. కరోనా లాంటి మహమ్మారి వస్తే ఏ ఒక్కరూ కనీసం పేద ప్రజలను చూద్దాము అనేటువంటి ఆలోచన రానటువంటి వీళ్ళు ఈ రోజు మాకు ఓటేయండి, మాకియండి టికెట్లు అని చెప్పి బయలుదేరుతున్నారు. ఏం ఆ రోజు ప్రజలు గుర్తు రాలేదా మీకు? ఆ రోజు ఉదయం 6 నుంచి రాత్రి వరకు ప్రజలతోనే ఉండి, కరోనా సెంటర్లోనే ఉండి ఆక్సిజన్ తక్కువ వచ్చిన ప్రజలకు తోడు నీడుగా ఉన్నాం. ఆ రోజుకు మీ కేవలం రాజకీయాలు ఎలక్షన్లప్పుడే వీళ్ళకి కనపడతాయి, కానీ నిత్యం ప్రజల కోసం పనిచేసినటువంటి వాళ్ళం మేము. అందుకే ప్రజలను వేడుకుంటున్నాం, ఒక్క రోజు మా అవసరం కోసం మాకు ఓటేస్తే 5 ఏళ్ళు వాళ్ళకు పాదసేవ చేసుకుంటా సేవ చేసేటువంటి తత్వంతో ఉన్నటువంటి వాళ్ళం. అదే మాకు జగన్మోహన్ రెడ్డి గారు నేర్పించారు. ఇచ్చిన మాట తప్పకుండా చేయాలి అనేటువంటి మాటలతో జగన్మోహన్ రెడ్డి నేర్పించాడు కాబట్టి ఈ రోజు అంత బలమైన నాయకుడు ఆయన అయ్యాడు. ఈరోజు మేనిఫెస్టోలో 99.9% హామీలు అమలు చేశాడు కాబట్టి ధైర్యంగా సింగిల్గా వస్తున్నాడు. చెప్పిన మాటలు అమలు చేయకుండా 650 హామీలు ఇచ్చి 2014లో 2, 3 కూడా అమలు చేయలేని వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మళ్ళా బీజేపీతో జతకడుతున్నాడు. ఆయన బీజేపీతో పోవాలంటే బీజేపీ మంచి పార్టీ, పోకూడదంటే చెడ్డ పార్టీ. ముందర లోకేష్ని, పక్కన పవన్ కళ్యాణ్ని, మరొక పక్క నరేంద్ర మోడీని, వెనకాల షర్మిల గారిని, ఇంత మందినితో కలుపుకొని దానికి ప్రజలకు ఫలాంటి చేశానని చెప్పుకోలేక ఇంత దుష్ప్రచారంతో ముందుకు వస్తున్నాడంటే అక్కడే ఆయన ఓటమి అంగీకరించినట్టు అయింది. జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు ఊహించినటువంటి విధంగా why not 175 దానిపైన స్టిల్ ఈ రోజుకి బలంగా మేము ఉన్నాం. మీరు ఎన్ని సీట్లు పోటీ చేస్తారో క్లారిటీ లేని మీకు, మాకు పోటీ చేసే అర్హత లేదు, మీకు పోటీ చేసే అర్హత కూడా లేదు. ఈ రాష్ట్రంలో ప్రజలకు ఓటు అడిగే హక్కు కేవలం వైసీపీకి మాత్రమే ఉందని చెప్పి తెలియజేసుకున్నాను.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.